భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి పార్లమెంటు సభ్యుడు అరవింద్, ధర్మపురి అరవింద్ తాజాగా ఓ రచ్చ రేపారు. కరెక్ట్గా ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్నప్పుడు జూబ్లీ హిల్స్ దానికి ప్రచారానికి ఎందుకు రావట్లేదు అంటే రామచంద్రరావు పేరు ప్రస్తావించి మరీ మాట్లాడుకొచ్చారు. నిజామాబాద్లో పార్టీ బలంగానే ఉంది, అక్కడ ఆరు నెలల క్రితం చనిపోతే ఆరు నెలల్లో ఎన్నికలు వస్తాయని తెలిసి ఎందుకు చేసుకోలేదో అది ఆలోచించుకోవాలి అన్నటువంటి వ్యాఖ్యలు చేశారు. అదే సందర్భంలో కరీంనగర్లో అయితే బలంగానే, ఇదే తమ ప్రాంతం నిజామాబాద్లో అయితే పార్టీ బలంగానే ఉంది అన్నటువంటి వ్యాఖ్యలు చేసుకొచ్చారు. వెటకారంగా అటు ఉన్నటువంటి జాతీయ రాష్ట్ర నాయకుల పట్ల వెటకారంగా మాట్లాడుతూ అరవింద్ తాజాగా ప్రెస్ మీట్లో చేసిన వ్యాఖ్యలు కలకలం రేపుతున్నాయి. భారతీయ జనతా పార్టీలో ఈ గ్రూపు తగాదాలుగా అగ్రనాయకులే అంటే పార్లమెంట్ సభ్యులు, ప్రజాప్రతినిధులు ఒకళ్ళనొకళ్ళు ఇలాగ వెన్నుపోట్లు పొడుచుకునేయడం అనాలా, లేకపోతే కనుక ఈగో ప్రాబ్లమ్స్తో పార్టీని నాశనం చేస్తున్నారనాలా, జరిగిపోతానే ఉంది.